తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలం రామవరం గ్రామంలోని వైయస్సార్ సిపి కీలక నేతలందరూ టిడిపిలో చేరారు. గ్రామంలో ఎంపీటీసీలు, మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, వార్డ్ నెంబర్స్ కీలక నేతలు టిడిపి తీర్థం తీసుకున్నారు. రామవరం వచ్చిన రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ముందుకు ఎమ్మెల్యేలు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, రాష్ట్ర అంచనాలు కమిటీ చైర్మన్ వేగుళ్లజోగేశ్వరరావుతో కలిసి గ్రామంలో ప్రభుత్వ హోమియో ఆసుపత్రిని ప్రారంభించారు. అనంతరం తెదేపా నేత నల్లమిల్లి మనోజ్ రెడ్డి, ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ నుంచి యాభై కుటుంబాలు టీడీపీ, బీజేపీలో చేరగా వారికి మంత్రి సుభాష్, ఎమ్మెల్యేలు వేగుళ్ల జోగేశ్వరరావు, రామకృష్ణారెడ్డిలు కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. మంత్రి సుభాష్ మాట్లాడుతూ వైకాపా పాలనలో సుమారు నలభై పరిశ్రమలను తన్ని తరిమేశారన్నారు. రాష్ట్ర ఆర్థిక మూలాలను సర్వనాశనం చేశారన్నారు. అన్ని వ్యవస్థలను సర్వనాశనం చేశారన్నారు. తొమ్మిది నెలల్లో చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్లు రాష్ట్రాన్ని సువర్ణాంధ్రప్రదేశ్ చేయడానికి రూ. ఎనిమిది లక్షల కోట్లు తీసుకువచ్చారన్నారు. రాబోయే కాలంలో రాష్ట్రం ఆర్థికంగా బలపడుతుందన్నారు. ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ కూటమి కార్యకర్తలను, నాయకులను ఇబ్బందులు వ్యక్తులందరికీ త్వరలో తగిన రీతిలో సత్కారాలు జరుతాయన్నారు. కార్యకర్తలు గౌరవాన్ని నిలపడంకోసం తాను కృషి చేస్తానన్నారు. తొమ్మిది నెలలుగా నియోజక రూ పాయింట్ ఎనిమిది సున్నా కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు చేశానన్నారు. వాసంశెట్టి సుభాష్, రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి.
పాటు అనేక మంది నాయకులు వైఎస్ఆర్సీపీ నుంచి వాళ్ళ తెలుగుదేశం పార్టీలో, అదేవిధంగా కొందరు భారతీయ జనతా పార్టీలో కూడా చేరడం జరుగుతూ ఉంది. చాలా సంతోషం. అనపర్తి నియోజకవర్గం చాలా క్లిష్టమైన నియోజకవర్గం అనేది అందరికీ తెలుసు. ఇక్కడున్న సామాజిక సమీకరణాల నేపథ్యంలో గతంలో కాంగ్రెస్ పార్టీకి, ప్రస్తుతం వైఎస్ఆర్సీపీకి అనుకూలమైన నియోజకవర్గం అయినప్పటికీ పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ స్థాపించిన నాటి నుంచి ఈనాటి వరకు ఆరు సార్లు మనం గెలవడం జరిగింది. పెద్ద ఆయన మూలారెడ్డి గారు నాలుగు సార్లు, నేను రెండు సార్లు, ఒకసారి తెలుగుదేశం పార్టీ నుంచి, ఇప్పుడు ప్రస్తుతం భారతీయ జనతా పార్టీ నుంచి గెలవడం జరిగింది. మరి మొన్నటి ఎన్నికల్లో ఏ విధమైన ఇబ్బందులు జరిగాయనేది మీ అందరికీ తెలుసు.
పూర్తిగా కాంగ్రెస్ పార్టీకి లేదా తర్వాత వచ్చినటువంటి వైఎస్ఆర్ పార్టీకి అనుకూలమైన నియోజకవర్గం. మా మండపేట నియోజకవర్గం అయితే అంతకుముందు ఆలమూరు కానీ ప్రస్తుతం మండపేట కానీ తెలుగుదేశం పార్టీకి అనుకూలమైన నియోజకవర్గం. మరి పక్కన మన మంత్రి గారి నియోజకవర్గం, అది కొంత ఎమోషనల్ క్యాస్ట్ వైజ్గా ఎక్కువ లేదు, నియోజకవర్గం. ఇందులో మండపేట నియోజకవర్గం కానీ ఆలమూరు కానీ అయితే అదే ఆటోమేటిక్గానే మా మా కృషి తక్కువ ఉంటుంది, కార్యకర్తల యొక్క ప్రజల యొక్క ఆదరాభిమానాలు ఎక్కువ ఉంటాయి. ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు అయితే ఇరవై నాలుగు గంటలు కష్టపడితేనే కానీ ఆ గెలుపుని సాధించలేరు. మరి అటువంటి కృషిని మూలారెడ్డి గారు మరి మీ అందరికీ నేర్పడం, దానిలో భాగంగానే రాయవరం మండలం మాకు వచ్చినప్పుడైతే ఇప్పుడు కూడా మొత్తం నేను మొత్తం మీటింగ్లు అంటూ ఉంటాను, మరి మన మండపేట కపిలేశ్వరం మండలాల కన్నా రాయవరం మండలం మన కార్యకర్తలు నాయకులు, రెండు పార్టీల నాయకులు కార్యకర్తలు కూడా చాలా తెలివైన వారు, వారి సమస్యలు వాళ్ళే పరిష్కరించుకుంటారు. ఇదంతా కూడా మూలారెడ్డి గారు చలవని చెప్పి అనేక మీటింగ్లో నేను మైక్లోనే చెప్తూ ఉంటాను. మరి అటువంటి మూలారెడ్డి గారి యొక్క చెప్పినటువంటి క్రమశిక్షణతో మరి మీరందరూ కూడా ఈ అనపర్తి నియోజకవర్గంలో పార్టీలు కాదు, గుర్తు కాదు, జెండా కాదు, మూలారెడ్డి గారి కుటుంబాన్ని మేము నెగ్గించి తీరుతామన్న మీ యొక్క కృత నిశ్చయానికి, మీ యొక్క అకుంఠిత దీక్షకి చేతులెత్తి మీ అందరికీ నమస్కారం చేస్తా ఉన్నాను.
సారీ అమర్ రాజా కానీ అలాగే కియా కానీ రాచి రంపాన్ని పెట్టి ఆ ఎక్స్టెన్షన్, ఫ్యాక్టరీ ఎక్స్టెన్షన్ని రాష్ట్రం దాటి వెళ్ళిపోయేలాగా వాళ్ళు కూడా ఖాళీ చేసేసి పరిస్థితి తీసుకుని వచ్చారు. సుమారు నలభై ఇండస్ట్రీల్ని బయటికి తన్ని తరివేశారు. అంటే ట్యాక్స్ వచ్చి అన్నీ కూడా ఆర్థిక మూలాలని సర్వనాశనం చేశారు. ఏ వ్యవస్థని వదలలేదు, స్కూల్ వ్యవస్థను వదలలేదు, సినీ సినీ ఫీల్డ్ని వదలలేదు, దేన్ని వదలలేదు, సర్వనాశనం చేశారు. అసలు ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ ఎలా వచ్చింది వీళ్ళకి? ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ ఎన్డీఏ కూటమికి వస్తే ఫార్టీ పర్సెంట్ వీళ్ళకి ఎలా వచ్చిందని నాకు అపోహ కలిగింది. ఈ తొమ్మిది నెలల్లో నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు కానీ నిరంతరం ఈ ఆంధ్రప్రదేశ్ను సువర్ణాంధ్రప్రదేశ్గా చేయడానికి సుమారు ఎనిమిది లక్షల కోట్లు పెట్టుబడులు తీసుకుని వచ్చారంటే మరి సుమారు పది లక్షల ఉద్యోగాలు కానీ మనకు రాబోయే ట్యాక్స్ రూపేణా మనం ఆర్థికంగా ఈ ఆంధ్ర రాష్ట్రం ఖచ్చితంగా బాగా బలపడుతుందని మనం విశ్వసించవచ్చు. ప్రజలు మెల్లిగా అవేర్నెస్కి వస్తూ ఉన్నారు, జాయినింగ్స్ పెట్టి తెలుస్తూ ఉన్నాయి. అలాగే ఇందాక ఎంపీపీ గారు, బిక్కవోలు ఎంపీపీ గారు రాజీనామా చేశారన్నారు. చేయకపోయినా చేసే పరిస్థితి ఆయన తీసుకుని వస్తాడు, కానీ తీసుకుని వచ్చాడు ఆల్రెడీ.
అయితే ఈయన మన వేగుళ్ల జోగేశ్వరరావు గారి దాంట్లో ఆయన ప్రత్యర్థి ఉన్నాడు. ఆయన ఇంకా తొడలు కొట్టాడు, చూస్తా ఉన్నాం రోజుకి తొడ స్టేజ్ ఎక్కువ తొడ కొట్టడం. ఏదో మండలం మెజార్టీ రాకపోతే ఏ మండలం అండి, మండలం రాకపోతే నేను రాజీనామా చేస్తాను, రాజకీయ సన్యాసం చేస్తా అన్నాడు. మరి ఆ రాజకీయ సన్యాసం గోర్మిల్ విలేజ్ రాకపోతే రాజకీయ సన్యాసం చేస్తా అన్నాడు. ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి కూడా పిచ్చోహతోని why not one seventy five వైజాగ్లో ప్రమాణ స్వీకారం పెట్టుకున్నాడు. వాళ్ళు ఎంత పిచ్చేదవాలంటే ఆ ఏసీ గదుల్లో పరిమితం అయిపోయి పిచ్చోహలు ఊహించుకుంటూ పదకొండు సీట్లు వచ్చేటప్పటికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా చెప్పగలరు లండన్కి పిచ్చి తగ్గడానికి మందులు వాడుతున్నాడు. లేకపోతే మన స్టేట్మెంట్లు చూసాం, ఎవరో అవినాష్ రెడ్డి అందంగా ఉన్నాడు, మగోళ్ళ అందం మీద వ్యామోహం పడుతున్నాడు. అంటే అతను ఖచ్చితంగా తేడా చేసింది. భారతీ ఆ మిస్సెస్ కూడా తెలుసు తేడా చేసింది తనకని, ఎందుకంటే ఇంట్లో ఉండే వ్యక్తికి ఖచ్చితంగా తెలుసు. అయితే అతని భావం అంటే మగోళ్ళు అందంగా ఉంటే పక్క చేరతాడు అతను, అతనికి ఏ ఉద్దేశం ఉందో మనకు తెలియదు. కానీ మరి ఈ నారా చంద్రబాబు నాయుడు గారు చేర్చుకోవట్లేదు, ఆయనకి అసూయ అంటున్నాడు. ఆయన సొంత కాస్ట్ అయినా చేర్చుకోవట్లేదు అంటున్నాడు. అంటే అతనికే కాదు అతని కేడర్కి కూడా ఒక్కసారిగా నూట డెబ్బై ఐదు అనేటప్పటికి పదకొండుకి వచ్చి పడేటప్పటికి మానసిక మానసికంగా చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ఏదేమైనప్పటికీ తెలుగు తెలుగుదేశం పార్టీ బలంగా ఉండడం కోసం ఈరోజు మనోజ్ రెడ్డి గారు మరి కార్యకర్తల్ని జాయిన్ చేయటం, మన ఎన్డీఏ కూటమిని బలపరచడం, ప్రత్యర్థి నెక్స్ట్ రామకృష్ణారెడ్డి గారి మీద పోటీ చేయాలంటే భయపడే విధంగా ఈ జాయినింగ్స్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి.
ఇరవై వేల మెజారిటీతో నన్ను గెలిపించినందుకు మీ అందరికీ మరొక మారు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. తర్వాత మూడు సార్లు మూలారెడ్డి గారు గెలవడం, ఒకసారి నేను గెలిచిన రెండు సార్లు వెయ్యి ఓట్ల మెజారిటీతో, రెండు సార్లు ఐదు వేల ఓట్ల మెజారిటీతో మాత్రమే గెలవడం జరిగింది. అటువంటిది వాళ్ళ కార్యకర్త మరి ఎప్పుడైతే భారతీయతలు ఉన్నారు వైఎస్ఆర్సీపీలో, వాళ్ళు ఇక్కడ ఉండకుండా హైదరాబాద్లో కూర్చుని ఫోనులు చేసి చూసారా మా వ్యూహం ఎలా ఫలించిందో, మేము అసలు అతను పోటీలోనే లేకుండా చేసామని మాట్లాడిన పరిస్థితిని కూడా మనం చూసాం. కానీ మనందరికన్నా పెద్ద వ్యూహకర్త భగవంతుడు. ఏ కార్యక్రమం తలపెట్టినా కార్యకర్తలు అకుంఠిత దీక్షతో అత్యంత కార్యదక్షతతో పనిచేయడం నిజంగా ఒక విధంగా మా కుటుంబ అదృష్టాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
అలాగే పెద్దలు పెద్దలు జోగేశ్వరరావు గారిని.
నాయకత్వంలో తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ అవుతున్నారు మంత్రివర్యులు, శాసనసభ్యులు, మన ఇన్ఛార్జ్ మనోజ్ రెడ్డి గారు, రామవరం గ్రామ ఎంపీటీసీ సభ్యులు, వార్డు సభ్యులు నల్లమిల్లి వరలక్ష్మి గారిని వేదికపై రావాల్సింది కోరుతున్నాం. కొవ్వూరు శ్రీనివాసరెడ్డి గారు, హరిస్వామి గారు, మల్లిడి.
మనోజ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం తెలుగుదేశం ఇన్ఛార్జ్ మనోజ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అలాగే రామకృష్ణారెడ్డి గారి నాయకత్వంలో తెలుగు బీజేపీ బీజేపీలో చాలా మంది వైసీపీ నాయకులు జాయిన్ అవడం జరిగింది. ముఖ్యంగా గత ఎలక్షన్స్ లో నలభై శాతం ఓటింగ్ సాధించిన వైసీ వైఎస్ఆర్సీపీ అందరినీ ఆశ్చర్యపరిచింది. ఏంటి ఇంత ఓటింగ్ వచ్చింది, వీళ్ళకి ఫార్టీ పర్సెంట్ ఎలా వచ్చినాయి అనే ఆశ్చర్యం మళ్ళీ అందరికీ కలిగింది. జనరల్గా ఏదైతే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొమ్మిది నెలలు వచ్చిందో అప్పుడు కానీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారికి కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారికి కానీ ఎంత అవినీతి చేశారు, ఎంత అప్పుల్లో ఈ రాష్ట్రం ఉంది, ఆర్థిక వ్యవస్థని ఎంత చిన్నాభిన్నం చేశారనేది ఒక అవగాహనకు రావడం జరిగింది తొమ్మిది నెలల తర్వాత. అది బయటకు వచ్చి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వివరించి వివరించిన తర్వాత ప్రజలు మెల్లిగా అర్థమవుతా ఉంది. ఆ దుష్ట పాలనలో ఎన్ని అప్పులు చేశారు చేశారు. ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ముఖ్యంగా మీరు గమనిస్తే అమర్ రాజా కానీ, అలాగే కియా ఫ్యాక్టరీస్ కానీ, ఇలాంటి అనేక సంస్థల్ని హైయెస్ట్ ట్యాక్స్ పేయర్స్ని ఇబ్బంది పెట్టి రాష్ట్రం నుంచి వెళ్ళిపోయేలా చేశారు, ఎక్స్ ఎక్స్టెన్షన్ లేకుండా, ఎక్స్పాన్షన్ లేకుండా. మరి ఇవన్నీ దేశద్రోహులతో వీళ్ళు చేతులు కలిపారా అనే భావం కూడా కలిగేలా చేశారు. ప్రజలు మెల్లిగా అర్థం చేసుకున్నారు ఆ సైకో పాలన ఎలాంటిదని. మరొకసారి ఆ సైకోను రానివ్వకూడదని వైఎస్ఆర్సీపీ ఈ గతంలో ఓట్లు వేసిన వాళ్లే నిర్ణయించుకుని మరి ఈరోజు హ్యూజ్ జాయినింగ్స్ మనోజ్ రెడ్డి గారు, అలాగే రామకృష్ణారెడ్డి గారు దాంట్లో ఇటు తెలుగుదేశం అటు బీజేపీ కూడా జాయిన్ అవడం జరిగింది. ఏదేమైనప్పటికీ మన నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారి ఆధ్వర్యంలో ఈ ఆంధ్రప్రదేశ్ సువర్ణ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దుకుంటుందన్న అనడంలో ఏ విధమైన సందేహం లేదు. అలాగే ఈ రాష్ట్రానికి కేంద్రం నరేంద్ర మోడీ గారు ఎల్లవేళ అన్ని రకాలుగా సహకరిస్తా ఉన్నారు. మనం అతి త్వరలో చూడబోతా ఉన్నాం మన సువర్ణ ఆంధ్రప్రదేశ్ని మన అందరం చూడబోతా ఉన్నాం.